సగం పోయింది,
ఇది తీసుకుని ఆ 80 మండలని మొత్తం పిలిపించేసి నీట్గా ఆ చెట్లు అన్నీ తీసేయండి. ఈ స్తంభం కూడా ఇటు పక్క ఇచ్చేయండి. ఇక్కడ మీద అందా సెంటర్లో అయిపోదు. టైం పడుతుంది. కాకుండా
ఇటు పక్క లోపలికి రాకుండా తీసాం లైన్ పెట్టి
రూమ్ పెట్టుకోవాలి కదా, మీరు పెట్టుకుంటే వాళ్ళు కూడా వేసుకోమని చెప్పాలి కదా.
లోపలికి వచ్చేది
మీ జోలికి ఎవడు రాడు.
అది వాడతారులే.
ఏం కావాలి ఇస్తాము?
ట్రైన్ చేసినప్పుడు వీలు పట్టి తీసి ఇటే వేస్తారులే, మీ పక్కన వేస్తారు. అర్థమే
మీకు ఏమి ఇబ్బంది లేకుండా వేస్తారు, సరేనా?
లైన్ ఉందిరా స్వామి, ఈ స్తంభం కూడా తీసాడు కదా.
స్వామి.
కట్టేసారు ఎంత అయిపోయింది కానీ అన్నమయ్య ఇవన్నీ కాదు. ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి కింద పక్కన రోడ్డు వేసి ప్లాట్ వేసి 2 సెంట్లు 2 సెంట్లు కలిపి ఇచ్చే మాకు ఇంటి నుంచి 2 సెంట్లు 2 సెంట్లు కలిపి ఇచ్చేయి. మొత్తం నీకు రోడ్డు ఖాళీ చేయించుతా, వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు అక్కడ. ఒక్కొక్కడు 2 సెంట్లు ఎవరితో మాట్లాడి ఫైనల్ ఇచ్చి.
వాళ్ళ తమ్ముడిదేనో వాళ్ళ బ్రదర్దేనో.
అవునమ్మా, వాళ్ళతో మాట్లాడి నువ్వు ఫైనల్ ఇచ్చి 2 సెంట్లు కాడికి నువ్వు వీళ్ళకి లోన స్థలం ఇచ్చేస్తే నేను ఖాళీ చేస్తాను.
అదే చెప్తున్నాను నేను.
లేదనుకో ఇదే బాగు చేసి ఇట్లా బాగు చేసుకుంటారు మళ్ళీ. అర్థమవుదా?
ఆ పైపుల మీద వేసి
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, నీకు నేనేమంటున్నానంటే వెనకాల పొలం లోపలికి వెళ్ళి రోడ్డు వేసి వాళ్ళకి అప్పచెప్తే వెనకాల 2 సెంట్లు కాడికి స్థలం ఇచ్చేయమంట. మొత్తం ఇక్కడ రోడ్డు పక్కన లేకుండా ఖాళీ చేసేస్తాం, వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. మీ పేరు పట్టా ఉంటుంది అంటావు. నేను 4 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తా, ఒక్కొక్కడు 4-5 లక్షలు ఇస్తా, కట్టుకుంటా కొత్త ఇల్లు. అక్కడ కట్టుకున్నారు కదా, మీకు ఇబ్బంది లేకుండా పోతే, వాళ్ళకి ఇబ్బంది లేకపోతే, నాకు ఇబ్బంది లేకుండా పోతుంది అంటావు. వాడు ఒప్పుకునే వరకు మీరు ఖాళీ చేయకండి. కాబట్టి మీరు అందరికీ తలకో 2 సెంట్లు వెనకాల పక్కన ఇవ్వమంటున్నా. రోడ్డు పక్కన కాకుండా రోడ్డు వేసి రాడ్లు వేసి సాయంత్రం కల్లా పిలిపిపోయా, పిలిపించి ఊళ్ళో కూర్చుని మాట్లాడుకుని మీరు అందరూ. ఇప్పుడు వీళ్ళు గౌడాసు కమ్మారు మీరు కూర్చుని అది ఉంటాడు కదా హరిప్రసాద్, మీరంతా కూర్చుని మన పెద్దల పార్టీ వాళ్ళు మాట్లాడుకుని ఫైనల్ చేయండి. మనిషికి 2 సెంట్లు కాడికి ఇచ్చేయండి. ఏమంటావు? 2 సెంట్లు కాడికి ఇచ్చేస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. నేను ఇల్లు శాంక్షన్ చేస్తాను, 4 లక్షలు వస్తే అక్కడ కట్టుకుంటారు. అందాక ఎవరో ఇంట్లో పెడతా. ఖాళీ చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేస్తా. వాళ్ళకి మీరు లేఅవుట్ తీసి రీచ్ చేసేది, లేఅవుట్ తీసి వాళ్ళ పేర రిజిస్ట్రేషన్ డబ్బులు వాళ్ళు తెచ్చుకుంటారు, రిజిస్టర్ చేసేమో. 15 లక్షలు పెట్టి స్థలం ఇచ్చి ఇల్లు ఇస్తాను నేనే. ఆయన 25 లక్షలు పర్మిషన్ ఇచ్చి మనం పిహెచ్సిలో బిల్డింగ్ కడతాం. మీ పర్మిషన్ కోసం ఆయన లెటర్ ఉంది.
అప్రైజ్ చేస్తానన్నదంతా వెయిటింగ్ ఆన్ that PHC. నేను ఏమి శాంక్షన్స్ ఇవ్వాలా?
పర్మిషన్ ఇస్తే చాలు, ప్లాన్ అప్రూవల్ తీస్తే
మీరు ఏం పిహెచ్సి అంటే డిఎంహెచ్ వచ్చిందా మీకు లెటర్?
ఈ ఆదరణ మీద వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు, వాళ్ళు గుర్తు పట్టుకెళ్ళిపోయారు అంటున్నారు మీద మీరు డెసిషన్ తీసుకుంటా అంటున్నారు. అక్కడ పెండింగ్ ఉండిపోయింది. 7 ఎమ్మెల్యేలు అంటే ద్వారకా ఒక మండలం ఉంది కదా, ఆయనతో కూడా కలిసి ఆయన దాని మీద మన తాడిపూడి మండలం తాళరేవులో ఈ 15 రోజుల్లో ఆదరణ 2 కింద 2019లో అనేక మందికి నాయి బ్రాహ్మణులకి, రజకులకి కొన్ని పరికరాలు 10% చొప్పున లబ్ధిదారుడు వాటా కింద కట్టించుకుని కొన్ని లక్షల రూపాయల పరికరాల్ని దెందులూరు మార్కెట్ యార్డులో పెట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం రాకపోవటం, ఈనాటి వరకు కూడా లబ్ధిదారులకి ఆ యొక్క పరికరాలు అందలేదు, వాళ్ళకి సమాధానం చెప్పటం లేదు. కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది దళారులు ఆ యొక్క పరికరాలన్నింటినీ కూడా పట్టుకుని వెళ్ళిపోయి అమ్మేశారని చెప్పి విచారణ చేయగా తెలియవచ్చింది. ఎవరైతే దాంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు చేపట్టమని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, మన జిల్లాకి అంటే ఏలూరు జిల్లాకి ఎక్కడా కూడా సరైనటువంటి శాండ్ క్వారీ లేదు. మనము కుక్కునూరు వేలేరుపాడు నుంచి తీసుకురావడానికి రోడ్డు కన్వీనియంట్ లేదు. అక్కడ శాండ్ నిల్వలు ఉన్నప్పటికి కూడా మనం తేలేకపోతున్నాం, దూరం అవటం వల్ల, రోడ్డు బాగోపోవటం వల్ల. మనకి ఈస్ట్ గోదావరి జిల్లా తాడిపూడి విలేజీ, తాళ్లపూడి మండలం, తాడిపూడి విలేజ్లో తాళ్లపూడి మండలంలో ఉన్నటువంటి గోదావరి ఒడ్డున ఉన్నటువంటి ఆ విలేజ్ శాండ్ ర్యాంప్ని మన జిల్లాకు కేటాయిస్తే మన జిల్లాలో ప్రధానంగా ఉంగుటూరు, ఏలూరు, దెందులూరు, కైకలూరు, ద్వారకా తిరుమల ఒక మండలం, చింతలపూడి, నూజివీడికి పుష్కలంగా శాండ్ లభ్యమవుద్దనేటువంటి ఉద్దేశంతో ఈ ర్యాంపుని గవర్నమెంట్ యొక్క నిబంధనల ప్రకారమే ఒకటి అలాట్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా మంత్రి గారు నాయకత్వంలో ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ తయారు చేసి ఆ లెటర్ ద్వారా మరి పర్మిషన్ ఇమ్మని చెప్పి మరి చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఆ ప్రతిని ఈరోజు కలెక్టర్ గారికి అందజేయడానికి కూడా రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇక్కడ ఉన్న తాతలకి, అమ్మమ్మలకి, అమ్మ నాన్నలకి, యువతకి, కానీ ముఖ్యంగా తెలుగుదేశం ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి వందనం, అభివందనం. ప్రభాకర్ గారి ఆశీర్వాదం లేకుండా, మా నాన్నగారి శ్రమ లేకుండా ఈ ప్రోగ్రాం జరిగేదే కాదు. అందుకని వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను మర్చిపోలేని ఒక జ్ఞాపకం ఏంటంటే, మా తాతగారు మొవ్వ రాఘవరావు గారు నా చిన్నప్పుడు డజన్ సీతాఫలకాయలు తెచ్చి గింజ తీసి మరీ నాకు మా తమ్ముడికి పెట్టేవారు. నూరిన కానీ తను మాత్రం సోఫాలో కూడా కాకుండా కింద కూర్చుని ఇంతే ఒక గుప్పెడ బియ్యము, నూరిన పచ్చడి మాత్రమే తినేవారు. అంత ఇష్టం నేనంటే మా తాతగారికి. కానీ తనకి నూరిన పచ్చడి కంటే ఒక పెద్ద అలవాటు ఉండేది. ఇక్కడ కూర్చున్న మీరు ఎవరికైనా ఏదన్నా అడ్డంకి, ఏదన్నా ఇబ్బంది వస్తే నేను నాది అని విషయం పక్కన పెట్టేసి ఎలాగైనా సహాయం చేసే పరీక్ష చూపించేవారు. దారి కనబడలేదు అని వారికి వెలుగు చూపించేవాళ్ళు. అలాంటి వారికి రెండే రెండు కోరికలు. ఒకటి, తన మనవడ్లు మనవరాళ్ళు గొప్ప చదువులు చదువుకొని సమాజానికి మంచి చేయడం, మరియు నన్ను డాక్టర్గా చూడాలనుకోవడం.
ఈ రెండు నేను ప్రతిరోజు నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా తన కోరిక నెరవేర్చాలని పట్టుదలతో ఉన్నాను. కానీ ఈ పట్టుదలకి ఊపిరి ఇచ్చేది నాలో ఉన్న నిప్పులాంటి తెలుగు రక్తం. చాలా మంది అమెరికా వెళ్ళి మన భాష, మన సాంప్రదాయం, మన ప్రజల్ని, ముఖ్యంగా మన ధైర్యాన్ని మర్చిపోతారు. కానీ నేను మర్చిపోలేను. అందుకని నేను అమెరికాలో చదువుకున్నా కూడా ఈ ప్రవచనని మన తెలుగు భాషలోనే ఇస్తున్నాను. మీకు బీపీ మరియు షుగర్ చెకప్లు, మందులు ఉచితంగా ఇస్తున్నాను. మీరు తప్పకుండా భోజనాలు చేసి వెళ్ళండి. మీకు ఏ ప్రశ్నలున్నా డాక్టర్ మానస గారిని, తర్వాత నన్ను అడగండి. డాక్టర్ గారు, మీరు చేసిన సహాయం మర్చిపోలేను. మా నాన్నకు నేను ఈ క్యాంప్ ని పెడతానంటే నిద్ర లేకుండా అమెరికా నుంచి కష్టపడి జాగ్రత్తగా చేయించినందుకు ధన్యవాదాలు. మన ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారికి మరోసారి ధన్యవాదాలు. ఇట్లు మీ ప్రణవ్ చౌదరి. చింతమనేని ప్రభాకర్ గారు మాట్లాడతారు. జై తెలుగుదేశం.
ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు మువ్వా రాఘవరావు గారి గురించి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నాతో పాటు కలిసి ఆయన పనిచేశారు. మరి ఆయన యొక్క మనుమడు ఈరోజు ప్రణవ్ ఒక డాక్టర్గా అక్కడ చదువుకుని అక్కడ పెరిగి అక్కడ ఉన్నప్పటికి కూడా స్పష్టంగా మన తెలుగు అంతా కూడా ఉచ్చరిస్తూ మరి మన ఊర్లో ఒక మెడికల్ క్యాంప్ పెట్టి మన మనుషులకి ఈ యొక్క వైద్య పరీక్షలు చేసి వైద్య పరీక్షల అనంతరం మెడిసిన్స్ ఇచ్చి తర్వాత కూడా మిమ్మల్ని అందరినీ కూడా లంచ్కి ఆహ్వానించి ఎంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు రాఘవరావు గారి అబ్బాయికి, వాళ్ళ మనవడికి, ఆమెకి, రాఘవరావు గారి యొక్క వైఫ్కి, ఆయన యొక్క స్నేహితులకి, బంధువులకి అందరు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అంతకు ముందు కూడా అనేక మంచి కార్యక్రమాలు మరి మీ నాన్నగారు నిర్వహించినటువంటి సంఘటనలు ఉన్నాయి. పార్టీకి మీ తాతగారి తర్వాత మీ నాన్నగారు, మీ నాన్నగారి తర్వాత మీరు మరి ఇంత అభిమానులుగా ఉండటం మా యొక్క కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో గర్వకారణం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి ప్రణవ్ గారికి ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఇంకా దినదినాభివృద్ధి చెంది మరింత పేదవారికి వైద్య విషయంలో మీరు ఉపయోగపడాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఎండ వస్తుంది అనుకోండి కొద్దిగా ఎదరగా. పుస్తకం ఇస్తారు నాకు గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు.
మర్చిపోకుండా.
ఆడ కూర్చుంటారు.